గగన మార్గం నుంచే ఎప్పుడైతే వచ్చాడో వెంటనే అక్కడున్న సుగ్రీవాదులందరికీ గోచరమయ్యాడు విభీషణుడు. ఎవరు నువ్వుని అడిగారు. అతడు చెప్తున్నాడు, నేను రాముని శరణు వేడడానికి వచ్చిన వాడను, రావణుని తమ్ముడను. రావణుడు ఎన్ని చెప్పినప్పటికీ నా మాట వినలేదు గనక నేను రామునే శరణ వేడడానికి వచ్చాను, ధర్మాన్ని ఆశ్రయించిన వాడను అని చెప్పాడు. నిష్కపటంగా చెప్పి తాను ఎవరు ఎందుకు వచ్చాడో కూడా తెలియజేశాడు. రామమూర్తి అనుగ్రహం కోసం వచ్చానని. అయితే రామునితో ఈ వార్త చెప్పి ఆయన అనుమతిస్తే నేను పిలుస్తామని చెప్పి ఈ వానర వీరులందరూ రాముని వద్దకు వెళ్ళారు. శత్రు సోదరుడు వచ్చి నిన్ను శరణు వేడుతున్నాడయ్యా అని. చాలా Ramayanamలో అత్యంత ముఖ్యమైన ఘట్టాలు ఇది ఒక ఘట్టం. ముఖ్యంగా రామభక్తులకి ఇది ప్రధానమైనటువంటి ఘట్టం. ఇక్కడ రాముని యొక్క విష్ణుత్వం కూడా బయటపడేటటువంటి ఒకానొక అత్యద్భుత ఘట్టంగా దీన్ని చెప్తారు. అటువంటి రామచంద్రమూర్తి వద్దకు ఈ సమస్త వానర వీరులు వచ్చి ప్రస్తుతం ఉన్న పరిస్థితి, శత్రు సోదరుడు యుద్ధం చేయడానికి సిద్ధమవుతున్న సమయంలో వచ్చాడు, అభయం ఇద్దామా ఇవ్వద్దా? అప్పుడు రామచంద్రమూర్తి సమావేశం ఏర్పాటు చేసి మీ అభిప్రాయం ఏమిటి అని అడుగుతున్నాడు. ఇక్కడ రామచంద్రమూర్తి రాజనీతి దైవనీతి రెండు ప్రకటిస్తాడు. ఇక్కడ అత్యద్భుతంగా ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే తానే ఏదో నిర్ణయించి చెప్పాను అనకూడదు. అందరితో కలిసి వెళ్ళినప్పుడు అందులో పెద్దవాళ్ళందరి నిర్ణయాలు కూడా తీసుకోవాలి. మేనేజ్మెంట్ చాలా ప్రధానం. అందుకే రామచంద్రమూర్తి వాళ్ళందరినీ సమావేశపరిచి నీ అభిప్రాయం ఏమిటి, నీ అభిప్రాయం ఏంటి అందరినీ అడుగుతున్నాడు. అందులో అంగదుడు, సుగ్రీవుడు మొదలైన వానర వీరులందరూ చెప్తున్నారు, ఏదేమైనప్పటికీ కూడా శత్రు సోదరుడు గనక ఈయనకి మనం అభయం ఇవ్వరాదు. అందరూ అదే మాట చెప్పారు, ఇవ్వద్దు అని మాత్రమే చెప్పారు. రాజనీతి ప్రకారంగా కూడా శత్రువు నుంచి వచ్చినటువంటి వ్యక్తి మన వద్ద ఈ శరణనే నెపంతో మన దగ్గర చేరి రాముడి శరణాగత వత్సలుడని తెలుసుకుని అది బలహీనతగా వాడుకుని మన దగ్గర చేరి మనకి అపాయం కల్పించవచ్చు. కాబట్టి మనం అతనికి ఎట్టి పరిస్థితుల్లోనూ అభయం ఇవ్వరాదు అని అందరూ చెప్పారు. రామచంద్రుడు మందహాసం చేసి, అందరూ చెప్పారు నువ్వేమీ చెప్పలేదేమయ్యా అని అడిగాడు హనుమంతుని. హనుమంతుడు ఏమీ చెప్పలేదు, మౌనంగా ఉన్నాడు. ఆయన అడిగాడు, అడిగితే గానీ కలగజేసుకోరాదు, ఎందుకంటే ఆయన సుగ్రీవుడు మంత్రి, అది ఆయనకి తెలుసు. ఎంత మహోన్నతుడై సుగ్రీవుడు గౌరవిస్తున్నా తానేమిటి తన మర్యాద ఏమిటో తెలిసిన వాడు మహాత్ముడు. తెలుసుకోండి, ఇక్కడ నలుగురు పొగడగానే తన పరిస్థితి తానే మర్చిపోయి గర్వించే వాళ్ళు చాలా మందిని మనం చూస్తుంటాం. హనుమని చూడాలి, తన పరిమితులు తనకు తెలిసి ఉంటాడు ఇక్కడ. కనుకనే ఎప్పుడు రామచంద్రమూర్తి అడిగాడో అప్పుడు హనుమంతుడు మాట్లాడుతున్నాడు. శరణు వేడినటువంటి విభీషణుడు నాకు కూడా కనబడ్డాడు, నేను చూశాను, అతని మాటలు నేను విన్నాను. మొత్తం విభీషణుడి యొక్క శరీరంలో ముఖ కవళికల్లో ఎక్కడా కూడాను కపటమనేది లేదు అన్నాడు. మాట్లాడిన వాడిని చూడగానే ఎసెస్ చేయగలగడం, అంచనా వేయగలగడం హనుమంతుడి దగ్గర ఉన్న గొప్పతనమని రామలక్ష్మణులు చూసినప్పుడే కిష్కింధకాండలో మాట్లాడిన సందర్భాన్ని గుర్తుంది కదా. అలా ప్రసన్నం వదనం చాపి ప్రసన్నముగా ఉన్నాడు. అతడు వంచన చేసి మన దగ్గరికి వచ్చినప్పటికీ కూడా మనమేం చేతకాని వాళ్ళమా అంటున్నాడు హనుమంతుడు. గొప్ప మాట. అయితే ఇప్పుడు అతడు రావడం వెనకాల మనల్ని ఏదో వంచన చేయడానికి వచ్చాడు అనుకోవడానికి లేదు సుమా. అధర్మపరుడైన వాలిని సంహరించి ధార్మికుడైన సుగ్రీవునికి నువ్వు పట్టం కట్టావు. బహుశా అది విన్నాడేమో. అందుకే అధర్మపరుడైన అన్నని కాదని తమ్ముడికి పట్టం కలిగే శక్తి రామునికి ఉంది గనక అటువంటి రాజ్యకాంక్షతో వచ్చి ఉండవచ్చు కదా, మనల్ని దెబ్బతీయడానికి కాకుండా అన్నాడు. ఈ మాట సుగ్రీవుడికి తగిలిందండి అక్కడ. కాబట్టి రాజ్యకాంక్షతోనే వచ్చాడంటే మనకు ప్రమాదం కాదు, అప్పుడు మనకు ప్రమాదం లేదు. ఇవన్నీ ఆలోచిస్తే నాకు అనిపిస్తోంది అతడికి అభయం ఇవ్వడం తప్పు కాదు, ఇవ్వవచ్చు. ఇంతమందిలో అభయం ఇవ్వచ్చని చెప్పిన వాడు ఒక్క హనుమ మాత్రమే. పరిశీలించండి ఇక్కడ అని మమ్మల్ని అడిగో గనక చెప్పేమే గాని నువ్వు మాతో సంప్రదించి నిర్ణయం తీసుకోవలసిన వాడవేం కాదు. బుద్ధిమంతుల్లో శ్రేష్ఠుడవైన రామా, మిగిలిన దానికి నువ్వే ప్రమాణము, నువ్వే నిర్ణయించవలసింది. అప్పుడు రాముడు తన నిర్ణయాన్ని చెప్తున్నాడు. ఇంతమంది మాట్లాడిన తర్వాత రాముడు ఏం మాట్లాడుతున్నాడో చూడండి. ఇక్కడ రాముడు రాజనీతి చెప్తున్నాడు, దైవనీతి చెప్తున్నాడు. రామావతారంలో ఒకవైపు మానవీయ లక్షణం కనబడుతుంటుంది, ఒకవైపు దైవీయ లక్షణం కనబడుతుంది. రెండు కలిసే రామావతారంలో ఉంటాయి. మొదటిది ఆదర్శం, రెండవది ఆరాధ్యం అని చెప్తున్నాం. మానవీయ లక్షణాలు అంటే మానవుల్లో గొప్పవాడైన మానవుడు ఎలా ఆలోచిస్తాడో అలా ఆలోచించడం, అదొకటి. ఎంతైనా మానవునికి సహజమైనటువంటి కొన్ని భావాలు ఉంటాయి, వీటిని ఎమోషన్స్ అని అంటారు. ఇంటలెక్చువల్ అండ్ ఎమోషనల్ రెండు విషయాలు. బుద్ధితో గొప్పగా ఆలోచించడం ఒకటి, ఎమోషన్ ఎమోషన్ అంటే భావనలు, ప్రేమ, క్రోధం, ఇవన్నీ కూడా సహజంగానే ఉంటాయి మానవుడికి. కనుక రాముడు మానవుడిగా ప్రవర్తిస్తున్నప్పుడు అటువంటి ఉద్వేగ భావాలను కూడా సమయోచితంగా చూపిస్తూ ఉంటాడు. మానవుని వలనే ప్రతిస్పందిస్తాడు. నారాయణుడికి నిప్పు తగిలితే ఏం బాధ లేకపోవచ్చు, కానీ రాముడికి ఏదో నొప్పి తగిలితే అబ్బా అనవచ్చు. అంత మాత్రానికి రాముడు విష్ణువు కాడా అని మాత్రం డౌట్ పడక్కర్లేదు. మానవ ఉపాధిలో ఉన్నాడు కనుక తదనుగుణంగా ప్రవర్తిస్తాడు. అవతార పురుషులు ఏ ఉపాధి స్వీకరిస్తారో ఆ ఉపాధికి తగ్గట్టు ప్రవర్తిస్తారు. అది ఒక గొప్పతనం, అది అది గొప్పతనం అంతే కదండి. ఒక పెద్ద రాజుగారు ఉన్నారు, ఆయన నాటకాలు వేయాలని పిచ్చుంది, నాటకం వేశాడు. ఆ నాటకంలో మంచి బిచ్చగాడు రోల్ వచ్చింది అని బిచ్చగాడు వేషం ఇచ్చారు. బిచ్చగాడు వేషం వేసినప్పుడు నేను రాజునని మాటి మాటి గుర్తుపెట్టుకుని కిరీటం పెట్టుకుని అడుక్కుంటాను అనకూడదు, బిచ్చగాడిగానే చేయాలి. అందుకే రాముడు మానవుడిలా ప్రవర్తించడమే రాముడి గొప్పతనం తెలుసుకోండి. ఇక్కడ రాముడు చెప్తున్నాడు, నిజంగా మిత్రభావంతో వచ్చిన వాడిని విడిచిపెట్టరాదు. ఇప్పుడు విడిచిపెట్టేమనుకో మంచి మిత్రుని మనం పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం. మిత్రభావంతో వచ్చిన వాడిని తప్పకుండా చేరదీయాలి. ఒకవేళ దోషమే ఉంటే, మిత్రభావంతో కాకుండా దోషమే ఉంటే నష్టమేముంది? ఎలా చెప్తున్నాడో చూడండి. ఇప్పుడు అతడు తన అన్నగారి నుంచి బాధపడి తన మాటలు అన్న వినలేదని చెప్పి, అన్న అధార్మికుడని చెప్పి వెనక్కి వచ్చాడు. సుగ్రీవుడు కూడా అలాగే వచ్చాడుగా అన్నాడు. ఎంత గొప్పగా చెప్పాడో చూడండి ఇక్కడ. అంటూ ఎలా చెప్పాలో అలా చెప్తాడు. ఎందుకంటే వానర వీరులందరి ముందు మన సుగ్రీవుని తక్కువ చేయకూడదు, కానీ ఎలా చెప్పాలో అలా చెప్పాలి. గొప్పగా చెప్పాడు. అందరి తమ్ముళ్ళు భరతుడిలాగుండ్రయ్యా అన్నాడు. ఎందుకు లక్ష్మణుడితో పోల్చలేదు, భరతుడితో ఎందుకు పోల్చారు? లక్ష్మణుడు ఏం తక్కువ కాదు.
తనకి రాజ్యము భోగము అన్నీ చక్కగా లభించినప్పటికీ కూడా వాటిని గడ్డి పరకలాగా విడిచిపెట్టి, అక్కడ అన్నగారు కూడా రాజ్యం వెళ్ళరా బాబు అన్న భోగాలు విడిచిపెట్టి చేస్తున్నాడు. అందిన రాజ్యాన్ని భోగాన్ని కూడా విడిచిపెడుతున్నాడు అంటే ఎంత గొప్పవాడు భరతుడు ఆలోచించండి. అందుకే అందిన రాజ్యాన్ని భోగాన్ని విడిచిపెట్టినటువంటి భరతుడు ఎక్కడ, రాజ్యం కోసం భోగం కోసం ప్రయత్నించే వాళ్ళు ఎక్కడ? అందుకు అందరి తమ్ముళ్ళు భరతుడిలా ఉండరు కదా అన్నాడు. అక్కడ తగలాలి, అక్కడ తగిలింది ఆయన ఇక్కడ. పైగా అందరి పిల్లలు నాలాగుండరు కదా అన్నాడు. అంతే కదా, తాను కూడా చేసినది త్యాగబుద్ధి. అంటే కొడుకుగా తనంతటి వాళ్ళు లేడని రాముడే చెప్తున్నాడు. అదేవిధంగా అందరు మిత్రులు నీలా ఉండరు కదా అన్నాడు ఇక్కడ. అంటే సుగ్రీవుడికి మిత్రుడిగా మంచి మార్కులు వేశాడు, తమ్ముడుగా పెద్ద మార్కులు వేయలేదు ఆయనకి.